भैंसा शहर के ज़री मंडी में सी सी आई के ज़ेर एहतमाम कायम करदा कपास ख़रीदारी मरकज़ का इफ्तिताह ज़िला कलेक्टर अभिलाषा अभिनव I A S Mudhol रुकन असेंबली पावर रामा राव पटेल, भैंसा सब कलेक्टर अजमीरा संकेत कुमार I A S, Bhainsa A M C chairman Anand Rao Patel, A M C नायब सदर फारूक अहमद सिद्दीकी और दीगर ने अंजाम दिया। इस मौके पर रुकन असेंबली रामा राव पटेल ने कहा कि किसानों को उनकी मेहनत की मुनासिब कीमत दिलाने के मकसद से मरकज़ी हुकूमत ने सी सी आई मराकिज़ कायम किए। उन्होंने बताया कि रवां साल कपास की कम अज़ कम इमदादी कीमत आठ हज़ार एक सौ दस रुपये फ़ी क्विंटल मुकर्रर की गई है और ख़रीदारी का अमल कपास किसान ऐप के स्लाट बुकिंग निज़ाम के ज़रिए किया जा रहा है। इस मौके पर ज़िला कलेक्टर अभिलाषा अभिनव ने कहा कि किसानों को किसी दुश्वारी से बचाने के लिए तमाम इंतजामात मुकम्मल कर लिए गए हैं। उन्होंने इंतबाह दिया कि किसानों के नाम पर ताजिर अगर कपास फरोख्त करने की कोशिश करेंगे तो उनके पटा पास बुक मनसूख कर दिए जाएंगे।
ఒక శాలువా తీసుకో బాబు.
అది క్యాన్సిల్ అయిపోయింది మేడం. పన్నెండు లక్షలు శాంక్షన్ వచ్చింది. ఎంఆర్ఓ మేడం వచ్చి వాళ్ళ పోకుండా ల్యాండ్ ఇష్యూ చేస్తాను మేడం. ఎంఆర్ఓ భయపెడుతుంది, ఎస్ఐ కూడా మేము భయపెడుతున్నాం.
ఏం చేస్తారు? బయట ఎండ రాకొచ్చింది, ఎక్కడ ఏం చేయరు కానీ మైచర్ మిషన్ అలాగే మైచర్ మిషన్ మంగావు మైచర్ మిషన్ లావు.
हाँ, बुला
ఈ ఇనాం రాకముందు ఎట్లా ఉంటుంది, తొందరలో అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉంది లేట్, హైదరాబాద్ ఉంది, లేట్ అయితే సర్వర్ డౌన్ అయితే రైతు గొడవలు
हाँ, थोड़ा मैचर मिशन लेके
ఈజీ అయింది, ఈజీ అయింది.
सत्रह अठारह सत्रह अठारह था। अठारह मैचर अठारह मैचर आता रहा।
నేను ఖరీదారు.
ये मैचर
ఈరోజు ముధోల్ నియోజకవర్గంలో పత్తి కొనుగోలు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మా నాతో పాటు గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు, ఎంసీ చైర్మన్ గారు అందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ రోజు నుంచి సీసీఐ వాళ్ళు కొనుగోలు కార్యక్రమం ఈ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేస్తారు. సీసీఐ సీసీఐ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా సూచన ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి మనకి ఫ్లడ్ వల్ల, అంటే అన్టైమ్లీ రెయిన్స్ వల్ల చాలా వరకు కాటన్లో కూడా ప్రాబ్లం వచ్చింది. సో మాయిశ్చర్ కొద్దిగా చూడకుండా, వాళ్ళది ట్వెల్వ్ పర్సెంట్ అప్పర్ లిమిట్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా చూడకుండా లీనియంట్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతుతో కోఆపరేట్ చేస్తారు, మనందరికీ నమ్మకం ఉన్నాయి. దీంతో పాటు కొంతమంది రైతు ఇప్పుడు యాప్లో ఎయిట్ ఎయిటే కనపడుతుంది, ట్వెల్వ్ కనపడతలేదు, సెవెన్ కనపడతా కనపడుతుంది, అది ఒక మాట చెప్పారు. అది కూడా మరి ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి అది కూడా పెంచడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాము. అదే రైతుకి ఎలాంటి నష్టం రాకుండా చూడడానికి బాధ్యత మనకి ఉంది. స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికోసం హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తారు. అది కాటన్ వాళ్ళతో మనం కూడా మాట్లాడతాం. ఈ రోజు నుంచి మీ కాటన్ స్టార్ట్ అయింది కాన్స్టిట్యుయెన్సీలో, కొన్ని రోజుల తర్వాత మీ సోయాబీన్ పర్చేస్ కూడా స్టార్ట్ అవుతుంది. అందరూ రైతుకి ఒకే రిక్వెస్ట్, రూమర్స్ నమ్మకూడదు. ఖచ్చితంగా ఒక్కొక్క గింజలు కూడా మనం పర్చేస్ చేస్తాం. మాయిశ్చర్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీలున్న వరకు డ్రై చేసి తీసుకువస్తే ఇంకా ఫాస్ట్గా కొనుగోలు అవుతుంది, లేకపోతే మళ్ళీ మార్కెట్ ప్లేసెస్లో ఆరపెట్టి కొనుగోలు అవుతుంది. ధన్యవాదాలు.
మేడం.
ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అన్ని రకాలు తీసుకోవచ్చు.
యాప్లో అన్ని రకాల తీసుకోవచ్చు.
నిజా నిజా నిజామాబాద్ జిల్లా కూడా ప్రయత్నం చేస్తున్నాం.
మేడం, ఇప్పుడు వేరే ఖమ్మం నుంచి కూడా తీసుకొస్తారు, వరంగల్ ఖమ్మం నుంచి కూడా తీసుకొస్తారు మేడం.
నిజామాబాద్ జిల్లా కూడా వస్తే నిజామాబాద్, ఆదిలాబాద్ అన్ని.
అంటే నేను నేను సింపుల్గా చెప్తా ఏమున్నాయి అంటే సీసీఐలో అప్రూవ్డ్ నోటిఫైడ్ జిన్నింగ్ మిల్స్ ఉంటుంది.
అవును
ఓకే, ఆ జిన్నింగ్ మిల్స్ యాప్ ద్వారా అడిషనల్గా అప్లోడ్ చేయడం జరిగింది.
అవును
సో రైతుకి ఈసారి ఫ్రీడమ్ ఉన్నాయి. ఏ జిన్నింగ్ మిల్ వాళ్ళు కోరుతున్నారు ఆ జిన్నింగ్ మిల్ వాళ్ళు వెళ్ళొచ్చు. సో యాప్లో మనం ఏం అప్లోడ్ చేసాము ఆ వరకే వర్తిస్తుంది. సో ఒకవేళ నేను ఫిఫ్టీన్ జిన్నింగ్ మిల్స్ నిర్మల్కి పెట్టాము అంటే ఆ ఫిఫ్టీనే నాకు కనపడుతుంది. సో అది యాప్ బేస్డ్ ఉన్నాయి ఈసారి. Thank you.
madam, private
Action అవుతుంది. అలాంటి ఎవరైనా ఫోర్జ్ చేస్తేనే మన దృష్టికి వస్తేనే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ కూడా క్యాన్సిల్ అవుతుంది.
గత గతంలో కూడా మేడం.
Right, okay.